హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ నేను ఇక్కడ ఈరోజు ముసురు పడుతుంది కదా, మనకు ఈజీగా ఇంట్లో జల్దీగా అయిపోయేటట్టు ఒక వంటకం అయితే చేస్తున్నా. ఈ కారపప్పలు మన తెలుగు వాళ్ళు ఇష్టపడని వాళ్ళైతే ఉండరు. కారపప్పలు అంటే బియ్యం పిండితో చేసుకుంటాం. నేను ఇక్కడ బియ్యం పిండి నాకు కావాల్సినంత తీసుకొని దాంట్లో జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయల కారం, నువ్వులు, కొంచెం అంతా పెసరపప్పు నేను నానబెట్టి పెట్టుకున్న ముందే పెసరపప్పును కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు ఇప్పుడు కారపప్పులు కూడా నేను సొరకాయ తోటి వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు సొరకాయల సీజను, చాలా మంచిది కూడా తింటే ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపకంగా సొరకాయ తినడం కూడా చాలా మంచిది. కాబట్టి నేను సొరకాయని కొబ్బరి గీకే తు తురుముతోటైతే మంచిగా కొబ్బరి లాగా కోరుకున్నా. దీన్ని పొట్టు గీకి గింజలు తీసేసి అయితే దాన్ని కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా బాగా పిసికి పిసికి కలపాలి, ఎందుకంటే సొరకాయలు నీళ్ళు వస్తాయి కదా, మళ్ళీ మనం ఫస్టే నీళ్ళు పోసుకుంటే లూజ్ బాగా అవుతుంది, కారపప్పలు మంచిగా రావు. కాబట్టి ఫస్టే ఇలా పిసికి మంచిగా కలుపుకొని మనకు తగినంతలో నీళ్ళు పోసుకోవాలి. నేనైతే ఇక్కడ వేడి నీళ్ళు చేసుకున్నా, కల్లుప్పు వేసుకొని ఉప్పు కూడా నీళ్ళలోనే వేసిన. నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. గోరువెచ్చగా చేసుకున్నా నేను. కారం కూడా ఎర్ర కారం వేయట్లేను నేను, పచ్చిమిరపకాయల కారమే నాకు సరిపడా వేసుకున్నా కాబట్టి ఎర్ర కారం ఏమి వేస్తలేను ఇందులో. ఇలా అంతా ముద్దగా కలుపుకున్నా. ఇప్పుడు కడాయి పెట్టుకొని నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకున్నా. చిన్నది ముద్ద తీసుకొని ఇలాగా పూరి ప్రెషర్లో పెడుతున్నా. నేనైతే ఒక నూనె ప్యాకెట్ కట్ చేసి పెట్టుకున్నా, ఎందుకంటే ప్యాకెట్ తోటే వస్తుంది ఇది. దీన్ని ఇలా తీసుకొని నూనెలో వేసుకోవాలి. ఇద్దరు ఉంటే మాత్రం ఇంకా జల్దీ జల్దీ అయిపోతాయి. నేను ఒక్కదాన్నే కాబట్టి ఒకటి తీసినాక ఒకటి ఉతుక్కుందామని. ఇది బియ్యం పిండితోటి అవుతుంది ఇట్లా ఈజీగా జల్దీ జల్దీ అయిపోవాలి, ఆలోచన లేకుండా మన కిచెన్లో ఉన్న సామాన్లతో అనుకున్నప్పుడు అయితే ఇది జల్దీ జల్దీ అయిపోతుంది, ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది చాలా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చినాయి తీసి కొంచెం చల్లారినాక స్టోర్ చేసుకుంటే ఒక మూడు నాలుగు రోజులు కూడా ఉంటాయి. ఎందుకంటే సొరకాయ వేసాం కాబట్టి మనం ఎక్కువ రోజులు కూడా ఏమి ఉండవు. కారపప్పలు ఇలా అయితే అన్నీ మంచిగా బ్రౌన్ కలర్ వస్తట్టు చేసుకున్నాం. కరకరలాడుతట్టు ఉన్నాయి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. వీటిని మనం
రెడీ అయినాయి. దీని ఈ పిండితోటి తపాల చెక్క కూడా చేసుకోవచ్చు. తెలంగాణలో తపాల చెక్క అంటారు, సర్వపిండి అంటారు, అలా కూడా చేసుకోవచ్చు. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. షేర్ చేసి కామెంట్.
సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఈజీగా కూడా అయితే టేస్ట్ కూడా ఉంటుంది మనం బియ్యం పిండితోటి చేసుకుంటే. కామెంట్ చేయండి.